హాయ్ అండి, జగన్మోహన్ రెడ్డి షర్మిల ఒక షాక్ ఇచ్చారనుకోవచ్చు. మనకు తెలిసిందే సరస్వతి పవర్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అది యాక్చువల్గా వాళ్ళ అమ్మగారికి రాసిచ్చారు. దానిపైన అయితే ఇప్పుడు విచారణకైతే వచ్చిందండి. ఎందుకంటే ఇంతకుముందు ఆల్రెడీ మాకు ఇచ్చిన దాన్ని అతను ఎలా మళ్ళీ ఫైల్ చేసుకుంటాడు, కేసు ఎలా వేస్తారని అయితే ఆ రోజు విజయమ్మ గారు షర్మిల గారు వేయడం చూసాం. ఎందుకంటే విజయమ్మకి ఇచ్చిన ఆస్తిని షర్మిలకి అంటే బదనం లేకుంటే మార్పు చేసుకోవడం లేకుంటే రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దాని మీద కోర్టులో కేసు వేస్తూ, ఎందుకంటే యాక్చువల్గా అది కేసుల్లో ఉంది, సిబిఐ కేసుల్లో ఉంది కాబట్టి సిబిఐ కేసుల్లో ఉన్న ఏ ఆస్తి కూడా అమ్మకూడదు, కొనకూడదు కాబట్టి, అంటే అమ్మకూడదు. అలాంటిది వీళ్ళు బదలాయింపులు చేస్తున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని జైలు పంపించే ప్లాన్ లాగా అనిపించింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎన్సీ ఎల్ఆర్టీ ఏదైతే ఉందో అది కేసు అయితే వేయడం చూసాం. అది అప్పుడు స్వీకరించలేదు కోర్టు, కానీ ఈరోజు దాన్ని స్వీకరించింది. ఏదైతే వాళ్ళు <clears throat> registration చేసి బదలాయింపు చేయాలనుకుంటున్నారో అది జరగడానికి వీల్లేదు, దాన్ని నిలుపుదల చేయాలని అయితే విచారణ జరిగినాకనే దాన్ని చేయాలని చెప్పుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పారంటే అక్కడ, ఇది నేను మా అమ్మగారికి గిఫ్ట్గా ఇచ్చాను కొన్ని రోజులు వాడుకోమని, అలా లేకుంటే వాళ్ళ చెల్లెలకి గిఫ్ట్గా ఇచ్చాను వాడుకోమని, ఆ పేపర్లు ఒరిజినల్ పేపర్లు నా దగ్గరే ఉన్నాయి, ఆ ఒరిజినల్ పేపర్లు నా దగ్గర ఉంచిన ఒకసారి వాళ్ళు డూప్లికేట్ పేపర్లు తయారు చేశారు. ఒరిజినల్ పేపర్లు పోయినట్టు చూపిస్తే ఆ డూప్లికేట్ పేపర్లు ఇచ్చారు. ఆ డూప్లికేట్ పేపర్లతోటి ఆస్తిని బదలాయింపు చేయడానికి వాళ్ళు ప్లాన్ చేశారు. అలా చేస్తే నేను జైలుకి వెళ్ళే ప్రమాదం ఉంటుంది కాబట్టి దానిపైన అయితే ఆయన అయితే వెళ్ళడం చూసాం. దానిలో అయితే చర్చకైతే తీసుకొచ్చింది కోర్టు అయితే ఆమోదించింది, తన పిటిషన్ ఆమోదించి ఈరోజు చర్చలు దీనిపైన జరపాలని, ఆ చర్చలు జరిగినాక తీర్పు వచ్చినాకనే మీరు దాన్ని బదలాయింపు చేసుకోవాలని అయితే కోర్టు అయితే తీర్పు ఇవ్వడం చూసాం. ఇది ఒక షర్మిలకు ఒక షాకింగ్ అనుకోవచ్చు, ఒక రకంగా అన్న తిరగబడ్డాడు అనుకోవచ్చు. మన దగ్గర చెల్లెల కోసం కొంచెం కాంప్రమైజ్ అవుతూ వస్తూ ఉన్నాడు. మన ఎలక్షన్లో కూడా ఆమె వ్యతిరేకంగా క్యాంపింగ్ చేసినప్పటికీ ఆమెను పెద్దగా మాట్లాడిన పెద్దగా ఏం లేదు, డైరెక్ట్గా కౌంటర్ చేసింది జగన్మోహన్ రెడ్డి, పెద్దగా ఏం మనకు కనిపించలేదు. కానీ ఈరోజైతే ఖచ్చితంగా చెల్లెల మీద ప్రేమ అయితే ఇంకా తగ్గించుకుంటూ తనని అటాక్ చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి.